రాష్ట్రంలో మరింతగా సుపరిపాలన అందించేందుకు ప్రత్యేక సలహా మండలిని ఏర్పాటు చేయాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సభ్యులుగా గేట్స్ ఫౌండేషన్, ఐఐటి సహా వివిధ రంగాల నిపుణులను నియమించాలని సూచించారు. జూన్ పన్నెండు కల్లా వాట్సాప్ గవర్నెన్స్ పరిధిలోకి అన్ని సేవలు తీసుకురావాలని ఆర్టీజీఎస్పై నిర్వహించిన సమీక్షలో సీఎం స్పష్టం చేశారు. ప్రజలకు ఎలాంటి ప్రభుత్వ సేవలు కావాలన్నా ఆన్లైన్, డిజిటల్, వాట్సాప్ గవర్నెన్స్ తదితర సాంకేతిక మార్గాల ద్వారా అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. దీనికి అనుగుణంగా ఆర్టీజీఎస్లో డేటా అనుసంధాన ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. మొత్తం ఐదు వందల సేవల వరకు వాట్సాప్ ద్వారా అందించేందుకు వీలుందని, అయితే ప్రస్తుతం రెండు వందల యాభై నాలుగు సేవలు వాట్సాప్ గవర్నెన్స్ పరిధిలోకి తీసుకువచ్చామని, వెయ్యికి పైగా సేవలు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని IT RTGS శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ ముఖ్యమంత్రికి వివరించారు. ఓర్వకల్లులో డ్రోన్ సిటీ ఏర్పాటుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ రూపొందించే పనులు జరుగుతున్నాయని అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. ఓర్వకల్లు దగ్గర ఏర్పాటు చేసే డ్రోన్ సిటీ రాష్ట్రానికి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందని ముఖ్యమంత్రి అన్నారు. డ్రోన్ సిటీనే కాకుండా ఓర్వకల్లు పరిసర ప్రాంతాల్లో అతిపెద్ద సోలార్ ప్రాజెక్టు, మరిన్ని పరిశ్రమలు ఏర్పాటవుతున్నాయని సీఎం తెలిపారు. ఇక్కడ ఆతిథ్య రంగం అభివృద్ధి చెందేలా పర్యాటక అభివృద్ధి సంస్థ సహకారంతో హోటళ్ల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని సూచించారు.